చింతపండు నువ్వుల పచ్చడి. నువ్వులు, జీలకర్ర ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేస్తున్నా. మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, పసుపు చిటికెడు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పోపు పెట్టాలి ఇంకా. మిక్సీ పట్టుకున్న చింతపండు నువ్వులు పచ్చడి ఇందులో పోపు చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చింతపండు నువ్వులు పచ్చడి రెడీ. నచ్చితే లైక్.